Welcome to TG24TV. నేను సుమలత. మహబూబాబాద్ జిల్లాలో అత్యధిక వర్షపాతం నమోదైందని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. జిల్లాలో పర్యటించిన ఆయన మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్కతో కలిసి వరదలపై సమీక్ష నిర్వహించారు. జిల్లాలో నలుగురు మృతి చెందడం చాలా బాధాకరమన్నారు. దాదాపు 30,000 ఎకరాలు పంట నష్టం వాటిల్లిందని వెల్లడించారు. సహాయక చర్యల్లో నిరంతరం పనిచేసిన రెవెన్యూ, పోలీస్ సిబ్బందిని అభినందించారు. అధికారుల చర్యలతో ప్రాణ నష్టం తగ్గించగలిగామని, మృతుల కుటుంబాలకు రూపాయలు 5 లక్షల చొప్పున పరిహారం ప్రకటించామని, పంట నష్టం అంచనా వేసి పరిహారం అందజేస్తామని, నష్టపోయిన 3 తండాల వాసులకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నారు. నష్టంపై కేంద్రానికి నివేదిక ఇచ్చడానికి నివేదిక తయారు చేయాలి. కేంద్రం దీన్ని జాతీయ విపత్తుగా ప్రకటించాలి. ఆస్తి ప్రాణ నష్ట పరిశీలనకు ప్రధాని మోదీని ఆహ్వానించామన్నారు. తక్షణమే రాష్ట్రానికి 2,000 కోట్లు కేటాయించాలి అని, వర్షం తగ్గినందున బురద తొలగించే పనులు అధికారులు ప్రారంభించాలి అన్నారు. ట్యాంకర్ల ద్వారా నీరు సరఫరా చేస్తే ఇళ్లల్లోకి బురద తొలగించవచ్చు. విష జ్వరాలు ప్రబలే ప్రమాదం ఉంది. మరింత జాగ్రత్తగా ఉండాలి అన్నారు. ఎంత ఒత్తిడి ఉన్నా హైడ్రా ఏర్పాటు చేసి ఆక్రమణలను కూల్చేస్తున్నాం. ప్రకృతి ప్రకోపిస్తే ఏం జరుగుతుందో మనం ఇతర రాష్ట్రాల్లో చూస్తున్నాం. చెరువులు, నాలాల ఆక్రమణల తొలగింపునకు ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తుంది. ఆక్రమణలకు సహకరించిన వారిపై కూడా చర్యలు ఉంటాయి. పేదల ప్రాణాలు పోయాక ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తూ కూర్చోదు. పువ్వాడ ఆక్రమణలను తొలగించాలని హరీష్ రావు డిమాండ్ చేయగలరా? ఆక్రమణల తొలగింపునకు హరీష్ రావు చిత్తశుద్ధితో ప్రయత్నిస్తారా? చెరువులను ఆక్రమించిన వారు ఎంతటి వారైనా తొలగించాల్సిందే. ఆక్రమణల తొలగింపునకు విధి విధానాలు రూపొందించాలి అని సీఎం రేవంత్ అధికారులకు దిశానిర్దేశం చేశారు. వరదలు వచ్చినప్పుడు కేసీఆర్ 10 ఏళ్లలో ఎప్పుడైనా పరామర్శకు వచ్చారా? ముసాయిపేటలో పసిపిల్లలు చనిపోతే కేసీఆర్ పరామర్శించలేదు. హైదరాబాద్ శివార్లో పశు వైద్యురాలను హత్య చేస్తే వెళ్లి చూడలేదు. మానవత్వం లేని మనిషి కేసీఆర్. ప్రతిపక్ష నేత ఎక్కడున్నాడు? ఎందుకు మాట్లాడడం లేదు? స్వచ్ఛంద సంస్థలు, కార్పొరేట్ సంస్థలు వరద బాధితులకు సాయం కోసం ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తి పత్రాలు కావచ్చు, చదువుకున్న పిల్లల సర్టిఫికెట్లు కావచ్చు, లేకపోతే ఆధార్ కార్డు, ఇతర ఏవైనా ప్రభుత్వ గుర్తింపు పత్రాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఒకవేళ తడిసిపోయి అవి ఉపయోగానికి రాకుండా పోతే తక్షణమే కలెక్టర్ గారు వాళ్ళందరిది నమోదు చేసుకొని వాళ్ళ పాస్ పుస్తకాలు కావచ్చు, ఆస్తి పత్రాలు కావచ్చు, చదువుకున్న విద్యార్థుల సర్టిఫికెట్లు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, ఏవైనా వాళ్ళ సర్టిఫికెట్లకు సంబంధించిన విషయాలు ఏమున్నా వివరాలు సేకరించి తక్షణమే ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసి తద్వారా వాళ్ళకి మళ్ళీ కొత్త సర్టిఫికెట్లు ఇవ్వడానికి కూడా అవసరమైన చర్యలు తీసుకోండి. ఒకవేళ అవసరమైతే ప్రభుత్వం ప్రత్యేకమైన అనుమతి ఇవ్వడం ద్వారా వాళ్ళకి జరిగిన నష్టాన్ని పూడ్చాలనే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేయాలని ఈరోజు నిర్ణయం తీసుకున్నది. అదేవిధంగా అక్కడ రోడ్డు నేను చూసి వచ్చిన పూర్తిగా దెబ్బతిన్నది. భవిష్యత్తులో ఇట్లాంటి అత్యధికంగా వర్షాలు వస్తే కూడా ఏ విధంగా నివారణ చర్యలు తీసుకోవాలి, మళ్ళీ సమస్య రాకుండా ఈ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలి. గతంలో కూడా 2 సార్లు ఇదే విధంగా ఈ తండా మీదకి వరదలు వచ్చినాయి, ఆ రోడ్డు బ్రిడ్జ్ అది సరిపోతలేదని చెప్తున్నారు. ఎమ్మెల్యే గారు కూడా దారెంబడి వస్తుంటే చెప్పడం జరిగింది. తాత్కాలికంగా ఇప్పుడు పునరుద్ధరించిన దీన్ని శాశ్వతంగా పరిష్కరించడానికి అవసరమైన చర్యలు అన్నీ తీసుకోవాలని నేను ఆర్అండ్బి అధికారులకు కానీ నేషనల్ హైవే అధికారులకు కానీ కలెక్టర్ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా. మీరు తక్షణమే దాన్ని ఇన్స్పెక్షన్ చేసి టెక్నికల్ ఎక్స్పర్ట్స్తోనే అసెస్ చేయించండి. ఇరిగేషన్తోని ఎంత వాటర్ అవుట్ఫ్లో ఉంది, పైన ఉన్న చెరువులు ఏంటివి, ఒకవేళ చెరువులు తెగినప్పుడు ఇక్కడికి వచ్చే నీటి ఉధృతి ఏంది కూడా మీరు పరిగణలోకి తీసుకోండి. ఎందుకంటే ఆ ఫ్లో స్మూత్గా పోయిన ఉంటే ఇంత ప్రభావం వచ్చి ఉండేది కాదు. ఊహించని సంఘటన అయినా ఇప్పుడు మన దృష్టికి వచ్చింది కాబట్టి ఇప్పుడు నిర్మించుకోబోయే బ్రిడ్జ్ కానీ అక్కడ పెట్టే కల్వర్ట్స్ కానీ ఆ రోడ్డు నిర్మాణాన్ని కూడా మళ్ళా భవిష్యత్తులో ఇట్లాంటి సమస్య ఉత్పన్నం కాకుండా దాన్ని శాశ్వతమైన పరిష్కారంగా ఇక్కడ ఉన్న అన్ని పరిస్థితులను అంచనా చేసుకొని ఎక్స్పర్ట్స్ కమిటీ రిపోర్ట్ తీసుకొని తక్షణమే వాటిని పునరుద్ధరించడానికి కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఒకసారి సమస్య వచ్చినప్పుడు మళ్ళీ తాత్కాలికంగానే దాన్ని ఏదో చేయాలనే ప్రయత్నం చేస్తే మళ్ళీ ఆ సమస్య మళ్ళీ ఒకసారి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా దాన్ని పూర్తి స్థాయిలో, అదేవిధంగా రైతులకు పంట ఏదైతే ఇప్పుడు ఈ నీళ్ళు వచ్చి వరద వచ్చి ఇసుక మేటలు పేరి ఏదైనా నష్టం వస్తే కూడా నరేష్ అన్న కూడా చెప్తా ఉండే, ఇక్కడ మొత్తం పొలాలలో ఇసుక మేటలు పేరినాయని ప్రతి ఎకరాకు 10,000 రూపాయలు ఆ రైతులను ఆదుకోవడానికి కూడా ఇవాళ నిర్ణయం తీసుకున్నాము. కాబట్టి వాటిని కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తోనే అంచనా చేయించి రెవెన్యూ అండ్ అగ్రికల్చర్ సిబ్బంది క్షేత్రస్థాయిలో పర్యటన చేసి పరిశీలించి అది కూడా అంచనా వేసి తక్షణమే మంజూరు చేయించుకోండి. ఇంకేదైనా అత్యవసర పరిస్థితులు ఉంటే కూడా కలెక్టర్ ఖాతాలో 5 కోట్ల రూపాయలు అదనంగా నిన్ననే విడుదల చేయడం జరిగింది. కలెక్టర్ గారు వాటి నుంచి ఏదైనా స్థానిక సమస్యలు ఏదైనా వస్తే అక్కడికక్కడికే పరిష్కరించడానికి కూడా మీరు మంజూరు చేసే అనుమతి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి మీరు ఆ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళని ఆదుకొని కష్టాలలో ఉన్నారు. మీరు మానవత్వంతో మనము ప్రభుత్వము అధికారులు వ్యవహరించాలి. మనం చట్టాలు నిబంధనలు అని చర్చ చేసుకుంటూ ఉంటే వాళ్ళకు నష్టం జరుగుతుంది. వీళ్ళు పేదవాళ్ళు, మరీ ముఖ్యంగా గిరిజనులు. కాబట్టి ప్రభుత్వం ఉదారంగా ముందుకొచ్చి వీళ్ళ పట్ల మానవీయ కోణంలో మనం వ్యవహరించాలి, నిర్ణయాలు తీసుకోవాలి. అందుకే నేను అధికారులకు సూచన చేస్తున్నా, ఆదేశాలు ఇస్తున్నా. అదేవిధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి సూచన చేస్తున్నా, మీ దృష్టికి ఏది వచ్చినా అక్కడికక్కడనే మీరు అనుమతి ఇవ్వండి. అవసరమైతే మళ్ళీ ప్రభుత్వంలో మనం కావాల్సిన విధానపరమైన నిర్ణయాలు మంజూరు చేసే విషయాన్ని మనం పరిగణలోకి తీసుకుందాం. మీరు స్వేచ్ఛగా ఈ ప్రజలను ఆదుకోవడానికి, వాళ్ళ జీవితాలు పునరుద్ధరించడానికి, మళ్ళీ యథాతథ పరిస్థితి వాళ్ళకు వచ్చే విధంగా మీరు పర్యవేక్షించుకుంటూ అధికారుల నుంచి సమాచారం తెప్పించుకుంటూ మీరు నిర్ణయాలు తీసుకోండి. ఏదైనా ప్రభుత్వ స్థాయిలో నిర్ణయాలు మళ్ళీ తీసుకునేది ఉంటే మనం తీసుకుందాం. మీకు స్వేచ్ఛ ఉన్నది. ఇన్ఛార్జ్ మినిస్టర్గా మీరు కావాల్సిన నిర్ణయాలు ఏవైనా తీసుకొని ప్రభుత్వానికి ప్రతిపాదన పంపించండి. ఆ ప్రతిపాదనలు ఆమోదించి వీళ్ళ కష్టాలు తీర్చడానికి ప్రభుత్వం చర్యలు చేపడుతుందని చెప్పి తెలియజేస్తూ, తండావాసులందరూ కూడా నా సూచన ఒకటే, ధైర్యంగా ఉండండి, ప్రభుత్వం మీది, మిమ్మల్ని ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీకు అవసరమైన మేరకు అన్ని రకాలుగా మీ జీవితాలలో మళ్ళీ మంచి రోజులు చూడడానికి అవసరమైన అన్ని చర్యలు ఈ ప్రభుత్వం తీసుకుంటుందని తెలియజేస్తూ, ఈరోజు సీతక్క కూడా మీ అందరి కష్టాలను నా దృష్టికి తీసుకొచ్చింది. తప్పకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడమే కాకుండా శాశ్వతంగా మీ సమస్యల్ని పరిష్కరిస్తా అని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు మిత్రులారా.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो। हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24TV. Thank you so much.
TG24TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.